యూనివర్సిటీలో డిఎస్సీ వాయిదా వేయాలని నిరుద్యోగ యువకులు ఆందోళన చేస్తుంటే దానిని కవర్ చేయడానికి వెళ్లిన జీ న్యూస్ జర్నలిస్ట్ శ్రీ చరణ్ నిర్వహణలో ఉన్న జర్నలిస్టులను తాము జర్నలిస్టులమని చెబుతున్నా పోలీసులు దురుసుగా వ్యవహరిస్తూ వారిని బలవంతంగా లాక్కొని పోలీసు వాహనంలోకి ఎక్కించుకొని పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం మీడియా భావ ప్రకటన స్వేచ్ఛను హరించడమే తెలంగాణలో మరోసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లాగా పోలీసు రాజ్యం వచ్చిందా అనే విధంగా పోలీసుల వ్యవహార శైలి ఉంది పోలీసులు అదుపులోకి తీసుకున్న జర్నలిస్టులను వెంటనే విడిచిపెట్టాలి పోలీసులపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి భవిష్యత్తులో జర్నలిస్టులపై పోలీసులు ఇలాంటి చర్యలకు పాల్పడితే తప్పనిసరిగా ఆందోళనలు చేస్తామని హెచ్చరిస్తున్నామని అన్నారు है बारिस्टो गवर्नमेंट अरे जर्नलिस्ट ना पे पर्व यू आर होल्डिंग दिस इज इज आई नो हॉलिंग मै दि हलो हलोडी ब তাপা ইয়ে পাৰে బీఎస్సీ వాయిదా వేరంటూ జరుగుతున్న ఉద్యమంపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను అట్లాగే ఈరోజు ఈ ఉద్యమాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టులపై పోలీసులు జరిపిన దాడిని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను జరుగుతున్న ఉద్యమాన్ని కవర్ చేయడం అనేది జర్నలిస్టుగా అది వారి బాధ్యత శాంతి పద్ధతులను పరిక్షించడం పోలీసులకు ఎట్లాగా బాధ్యత ఉంటుందో మీడియా కవర్ చేయడం అనేది కూడా జర్నలిస్టుల బాధ్యత అనే విషయాన్ని పోలీసు అధికారులు గుర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తున్నాను మొట్టబోటి ఏర్పడ్డ ఈ ప్రభుత్వం ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది అప్పుడే జర్నలిస్టులనే టార్గెట్ చేసుకుంటూ ఉద్యమకారులను టార్గెట్ చేసుకుంటూ పనిచేయడం అనేది ఈ ప్రభుత్వానికి ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు రేవంత్ రెడ్డి గారు అట్లాగే ప్రభుత్వం మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి మీరు చేస్తున్న పనుల వల్ల ప్రజల్లో ఇంకా మీరు చులకనయ్యే పరిస్థితి వచ్చింది ఉద్యమకారుల డిమాండ్లను గౌరవించండి అట్లాగే ఉద్యమాన్ని కవర్ చేస్తున్న జర్నలిస్టుల పట్ల దాడులను ఆపండి ఇప్పటివరకు ఎక్కడెక్కడైతే దాడులు పాల్పడ్డారో వాళ్ళందరిపైన కూడా విచారణ జరిపించి చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మీరు గతంలో అధికారంలోకి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మీడియాను ఉపయోగించుకొని మీడియా వాళ్ళను వాళ్ళను కవర్ చేయించుకొని అధికారంలోకి వచ్చే విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని మీడియాతో ఎట్లా మెలగాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి హితుబోతున్నాను